మీరు అన్నట్టుగా ప్లేట్స్ కానీ రాడ్స్ కానీ పెట్టినప్పుడు ఆ రాడ్స్ కూడా కొన్ని రోజులకి తీసేయాల్సి వస్తుంది కదా? ఈ ప్లేట్స్ కూడా ఇలాంటివి కొన్ని జాయింట్స్లో ఇలాంటివి పెట్టినప్పుడు దాని టైం ఎంత ఉంటుంది?
యూజువల్గా మనము బయట నుంచి వైర్స్ వేస్తామండి, కే వైర్స్ అంటాము. అలాంటివి తొందరగా తీసేస్తాము. ఒక 1-1.5 మంత్లో తీసేస్తాము. డిపెండింగ్ ఆన్ ఏజ్ గ్రూప్ కానీ లేదా ఎంతవరకు అతుక్కుందో చూసుకొని దాన్ని బట్టి ఫాలో అప్లో తీసేసుకుంటాము. బట్ మనము లోపట వేసే రాడ్స్ ఉంటాయి, రాడ్స్ కానీ ప్లేట్స్ కానీ స్క్రూస్ ఉంటాయి.
ఓకే.
అది తీసినా తీయకపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు సర్జరీ తర్వాత.
ఓకే.
ఇప్పుడు ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ కానీ ఓల్డ్ ఏజ్ గ్రూప్లో వాళ్ళకి మేము సజెస్ట్ చేయము, తీసుకోవాలి తీసుకోండి అని సజెస్ట్ చేయము, until and unless it is causing a problem. దానివల్ల నొప్పి రావడం, ఫర్దర్గా ఫ్యూచర్లో ఎప్పుడైనా నొప్పి రావడము లేదా ఇన్ఫెక్ట్ అవ్వడము. అల్టిమేట్లీ ఒక రాడ్ కానీ స్క్రూ కానీ బాడీలోకి వెళ్తుందంటే it's a foreign material we're putting into the body. దానివల్ల రియాక్షన్ ఎప్పుడైనా రావచ్చు, ఇప్పుడు రావచ్చు లేదా ఫ్యూచర్లో ఎప్పుడైనా రావచ్చు.
ఓకే.
అలాంటి పరిస్థితి వచ్చే తీసేసుకోవచ్చు.
ఓకే.
లేదు కొందరు ఉంటారు సైకలాజికల్గా, నాకు ఒక ఫారెన్ బాడీ నా బాడీలో వద్దు, ఇంప్లాంట్ వద్దు నాకు అన్న వాళ్ళలో తీసేస్తాం. లేదా కొందరు సైకలాజికల్గా వాళ్ళకి లేకపోయినా కూడా ఒక ఇంప్లాంట్ మనలో ఉంది అంటే దానివల్లనే నాకు నొప్పి కలుగుతుందని చెప్పి కొందరు అనుకుంటూ ఉంటారు. వాళ్ళలో మనం ఇంప్లాంట్ రిమూవల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే, అజంప్షన్స్ ని బట్టి తీస్తూ ఉంటారు.
Yes,
And otherwise if it is not required, heal అయిపోయింది అని అనుకుంటే కూడా తీసేస్తారు.
not yes.
But you don't easily suggest to remove కదా?
ఎల్డర్లీ యంగ్ ఏజ్ గ్రూప్లో మేము సజెస్ట్ చేస్తామండి.
ఓకే.
ఇప్పుడు 20-30 ఏజ్ గ్రూప్ ఉందండి, మేము సజెస్ట్ చేస్తాము. ఎందుకంటే they have a long life. ఫర్దర్గా
కొంతమందికి హిప్ లో పెడుతూ ఉంటారు, లైక్
హిప్లో పెట్టేది అంటే దాంట్లో కూడా మళ్ళీ హిప్లో పెట్టేది వేరియేషన్స్ ఉంటాయి.
వేరియేషన్స్ ఉన్నాయి. రైట్ రైట్.
కొన్ని తీసే తగ్గట్టే ఉంటాయి, కొన్ని తీసేయవద్దు, అట్లాంటివి కూడా ఉంటాయి. So depending on age group, depending on their condition, we suggest them.
Okay. Right.
అలా.